నమస్కారం, మీరు చూస్తుంది India's largest digital media network Suman T V. మనతో పాటు ఉన్నారు బ్రహ్మశ్రీ డాక్టర్ Pradeep Joshi గారు. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః. గురుగారు, ఈరోజు మనం కలవడానికి ఒక ఉద్దేశం, మన ముందు కొంతమంది మహిళా మనులు ఉన్నారు. చూసారా, లక్ష్మీదేవి లాగా చక్కగా అలంకరించుకొని కూర్చున్నారు. ప్రతి ఒక్కరి మధ్యలో ఒక సందేహం, ధర్మ సందేహం, అది డైరెక్ట్గా మీ ద్వారా నివృత్తి చేసుకోవాలని ఇక్కడికి విచ్చేశారు గురుగారు. అయితే ప్రశ్న వారిదైనా సందేహం వారిదైనా మీరు చెప్పే సమాధానం చూసే సుమన్ టీవీ ప్రేక్షకులకి అందరికీ కోట్లాది మందికి ఉపయోగపడుతుంది. మరి ముందుగా మీ అందరికీ స్వాగతం అండి. నమస్కారం. Pradeep Joshi గురుగారు తెలియని వాళ్ళంటూ ఎవరు ఉండరు. సో గురుగారు ఎప్పుడు వస్తారా ఎప్పుడు వస్తారా అని అందరూ చాలాసేపు నుంచి వెయిట్ చేస్తూ ఉన్నారు. గురుగారు, మగవాళ్ళకి ఏ పూజలు, పునస్కారాలు, వ్రతాలు, నోములు లేవా? ఫస్ట్ ప్రశ్న అది. ఇందాక మనం మాట్లాడుకున్నప్పుడు ఎర్లీ మార్నింగ్స్ పూజకే ఎక్కువ ఫలితం ఉంటుంది అని అన్నారు కదా. ఆ టైం ఆల్మోస్ట్ వాళ్ళకి కుదరకపోవచ్చు. అప్పుడు ఆల్టర్నేట్ టైం ఆఫ్ కోర్స్ మీరు చెప్పారు, కానీ అది కూడా వాళ్ళకి ఆఫీస్లకు బిజినెస్లకు వెళ్ళే టైము. అండ్ మేము చేస్తే అంత ఫలితం రాదెందుకు అన్నది ఒక ప్రశ్న.
ఎవరు మేము అంటే మగాళ్ళు చేస్తున్నా.
మగవాళ్ళు చేస్తే ఎక్కువ శాతం ఎవరు ఏ గురుగారిని కదిలించినా కూడా మీకన్నా ఇంట్లో సార్ ఫ్రీగా ఉన్నారండి, వారు చేస్తే ఎక్కువ లాభదాయకం ఉంటుంది అని మాట వినిపిస్తుంది.
ఓ
కానీ ఆచరణలో మాత్రం ఎక్కువగా ఆడవాళ్ళమే వంగి లొంగి పూజ చేస్తాం చాలా ఓపికగా. అది ఎందుకు? మీరు నా మూడు ప్రశ్నలకి చెప్పాలి గురుగారు.
శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. వాస్తవంగా ఉపాసన అనుష్ఠానం అనేటువంటిది మగవాళ్ళకే సూచించబడింది. రోజు సంధ్యావందనం తప్పకుండా మగవాళ్లే చేయాలి. ఆడవాళ్ళకి సంధ్యావందనాలు లేవు. ఆడవాళ్ళకి కేవలం వ్రతాలు మాత్రమే ఉండే.
మీరు కూడా అన్ని ఆడవాళ్ళే చేయమని చెప్తారు గురుగారు, మగవాళ్ళనేవా?
ఆడవాళ్ళకి వ్రతాలే ఉన్నాయి. అంటే మాకు వ్యూవర్స్ మీరే కాబట్టి మీకే చెప్తాము, వాళ్ళు చూడరు కాబట్టి. మా ఇప్పుడు సీరియల్స్ ఎవరు చూస్తారండి?
కానీ లేదు గురుగారు, కొంచెం ఇప్పుడు చూసారా ఈ మధ్యకాలంలో డివోషనల్ మగవాళ్ళలో కూడా పెరిగింది.
అంటే నేను చెప్పేది ఏంటంటే ముఖ్యంగా మగవాళ్ళకి, ఆడవాళ్ళకి కానీ మగవాళ్ళకి కానీ ఎవరైనా సరే జీవితంలో సూర్య నమస్కారాలు తప్పకుండా చేయాలి. సూర్య అనుష్ఠానము ప్రతి ఒక్కరు కూడా చేయవలసిందే. అది స్త్రీలు కానీ పురుషులు కానీ ఉదయ వేళల్లో సూర్య నమస్కారాలు అందరూ చేయాలి. అందరూ సూర్య నమస్కారాలు, అందరూ మంచిగా నీట్గా డ్రెస్ వేసుకోవాలి, వైట్ కలర్ క్లాత్ వేసుకోవాలి, సూర్య నమస్కారాలు తప్పకుండా చేయాలి. చేయడం వల్ల ఏంటంటే ఇటు మనకి యూనివర్సల్ ఎనర్జీ మనకి వస్తుంది, ఇటు వ్రతాల పూజల వల్ల చేయాల్సిన పుణ్యఫలము లభిస్తుంది. Because ఓంకారాన్ని మించిన గొప్ప శక్తి ప్రపంచంలో ఏమీ లేదు. Very simple remedy. పొద్దున్నే లేవాలి, సూర్య నమస్కారాలు చేయాలి, సూర్యుడికి అభిముఖం కూర్చోవాలి, ఇరవై ఒక్క మార్లు ఓంకారాన్ని గట్టిగా చదవాలి.
సంతానము పొందగోరే స్త్రీలు మాత్రం ఓంకారం చదవకూడదు. సంతానం అయిపోయిన తర్వాత స్త్రీలు ఓంకారం గట్టిగా చదవచ్చు, అప్పటిదాకా చదవకూడదు అక్కడి వరకు.
ఓ
మీరు ఇందాక అడుగుతున్నారు, అంటే మేము పూజలు పలానా టైంలో చేయలేకపోవచ్చు, నిద్రపోతాము అది ఇది అని. ఒకటి శాస్త్రం ఏం చెప్తుంది అని అంటే అమనస్క ధ్యానం చేయండి అని కూడా శాస్త్రం చెప్తుంది. అందుకే పతంజలి యోగ సూత్రాలు చదవాలి మనం. కేవలం ధర్మశాస్త్ర గ్రంథాలు చదివితే సరిపోదు, కొన్ని యోగ సూత్రాలు కూడా ఉన్నాయి, అవి చదవాలి. శివసూత్రాలు కూడా చదవాలి. పతంజలి యోగ సూత్రంలో క్లియర్గా మనకు చెప్పారు అమనస్క ధ్యానం కూడా మనం చేయొచ్చు. ఇప్పుడు మీరు ఒక పని చేస్తున్నారు, ఆ పని చేస్తూ చేస్తూనే కూడా మనస్సులో మీరు భగవద్ధ్యానం చేసుకోవచ్చు. ఇప్పుడు లలితా ఉపాసకులు ఉన్నారు, మీరు మీకు లలితా సహస్రం మీరు చదవలేకపోతున్నారు, మనసులో చదువుకోండి లలితా సహస్రం. లక్షరోమలతాధార తాసమున్నేయ మధ్యమ స్తనభారదల మధ్య పట్టబంధ వళిత్రయ, ఈ మనసులో మీరు చదువుకుంటే ఏమన్నా తప్ప అంటారా? శుద్ధి ఆత్మకి ఎప్పుడు శుద్ధే, శరీర శుద్ధి లేదనుకుంటారేమో. మనము ఆయా ప్రాంతం లోపల వినగూడని వారు వినకూడదు అని చెప్పి మనకి అగస్త్యుల వారు కొన్ని నియమాలు చెప్పారు. హయగ్రీవుల వారు అగస్త్యుల వారు కొన్ని నియమాలు చెప్పారు. కానీ మనము మనసులో చదువుకుంటే తప్పేముంది? దానికి ఏ దోషం లేదు. శరీరానికి అన్ని దోషాలు, ఆత్మకి ఏ దోషం లేదు, మనస్సుకి ఏ దోషం లేదు. కాబట్టి మీరు పని చేస్తున్నా, పూజ చేస్తున్నా, కూర్చున్నా, పడుకున్నా, తింటున్నా ఎప్పుడు కూడా నిత్య అమ్మవారి ధ్యానం మీరు చేసుకోవచ్చు, నిత్య ధ్యానం చేసుకోవచ్చు. అమనస్క ధ్యానం వల్ల ఒక ప్రయోజనం ఉంటుంది, నీకు ఆరా అనేది పెరుగుతూ ఉంటుంది. నీకు ఏదైనా కీడు శంకిస్తున్నా, ఏది జరుగుతున్నా సరే నీకు తెలిసిపోతుంది, సిక్స్ సెన్స్ పెరుగుతుంది అమనస్క ధ్యానం వల్ల.
హింట్ వస్తుంది.
కాబట్టి పురుషులు కానీ స్త్రీలు కానీ ఎవరైనా సరే ఈ అమనస్క ధ్యానం కంటిన్యూ చేయొచ్చు. దానికి యోగా కావాలండి. మనకేం చేశారు అంటే కొంతమంది పండితులు కావచ్చు, వాళ్ళు ఉపాసన బలం కావచ్చు, వాళ్ళు ఏం చేశారు అంటే కేవలము దైవోపాసన మాత్రం చెప్పారు. అంటే మంత్రం చదవండి, జపం చేయండి, మంత్రం చదవండి, జపం చేయండి అని చెప్పారు. కానీ యోగ విద్య ఎవరూ చెప్పలేదు. యోగ విద్య కావాలి. ఇప్పుడు ఉదాహరణకి మీరే కూర్చున్నారు, గంటలు గంటలు కూర్చుంటే ఇక్కడ మోకాలు నొప్పి లేస్తుంది. నాకు కూడా కూర్చొని కూర్చొని ఇక్కడ నొప్పి లేవడం స్టార్ట్ అయింది. కాబట్టి మరి అంతసేపు కూర్చుంటే మన మోకాలు నొప్పి లేస్తాయి. అప్పుడు దేవుడు వచ్చి మనకు ట్రీట్మెంట్ చేస్తాడు? అశ్విని దేవతలు వస్తారా మన కోసం?
మరి
రారు కదా. మళ్ళీ డాక్టర్ దగ్గర పోవాలి, డాక్టర్ గారు అంటారు మీరు సుఖాసనంలో కూర్చోవద్దండి, మీకు కాలు నొప్పులు ఉన్నాయని చెప్తారు. ఇంకొంతమందికి వెన్నుముక్క నొప్పులు వస్తాయి, కొంతమందికి కూర్చొని కూర్చొని వాళ్ళకి కొన్ని ఎలర్జీస్ వస్తాయి. ఇంట్లో చాలామంది పూజ చేస్తారు కానీ అన్నీ సరిగ్గా పెట్టుకోరు. ఒకటి లైఫ్ స్టైల్ చాలా ఇంపార్టెంట్. లైఫ్ స్టైల్ ఇంపార్టెంట్ పెట్టుకుంటూ మనం జీవితాన్ని చాలా చక్కగా ముందుకు తీసుకెళ్ళాలి. దైవారాధనకు రోజు ఒక రెండు గంటలు రెగ్యులర్గా పూజ, మిగతా టైంలో అమనస్క ధ్యానం. దైవానికి మనం దూరం ఉండమని చెప్పట్లే. సముద్రములో ఒక చాపిల్ ఉందట, దానికి వారి చుట్టుపక్కల అందరూ కూడా చెప్తున్నారట సముద్రం అట సూపర్ ఉంటుందట, చాలా బాగుంటుందట, ఆ సముద్రం లోపల పెద్ద పెద్ద ఉంటాయట అని చెప్పేసి అంటే ఆ చేప పోయి సముద్రంలో పోయి అందరిని అడుగుతుందట, సముద్రం ఎక్కడుందా అని అడుగుతుందట.
వాళ్ళు అన్నారట సముద్రం అది ఏమో తెలియదు నాకు అని అన్నీ అట్లనే అంటున్నాయట. మనము అంతా ఉన్నదే భగవంతుడి లోపలనే. మనం భగవంతుడు ఎక్కడున్నాడు మనం ఎందుకు ఎతకడం? మనము భగవంతుడి లోపల ఉన్నాము, మన లోపల భగవంతుడు ఉన్నాడు. సో అంతర్బహిష్ట తత్సర్వం వ్యాప్తి నారాయణ స్థిత అని మనకి మంత్రపుష్పంలో చెప్తారు. ఇది మనకి అర్థం చెప్పరు. నిజంగా చెప్పాలంటే నేను ఒక విషయంలో నేను ఈ మధ్య అంటే ఈ విషయం నేను చెప్పాలి తప్పకుండా. ఈ మధ్య నాకు ఒక మిత్రుడు పరిచయం అయ్యాడు. అంటే చిన్నప్పుడు నా ఫ్రెండ్స్, వాళ్ళు క్రిస్టియన్స్ కింద కన్వర్ట్ అయిపోయారు. కన్వర్ట్ అయిన తర్వాత వాడికి ఏం దోచిందో తెలియదు కానీ Pradeep Joshi ని కూడా క్రిస్టియన్ కన్వర్ట్ చేయాలి అని చెప్పి నన్ను, ఒరే నువ్వు తప్పకుండా రావాలరా అని చెప్పేసి అంటే, సరేరా వస్తారా, దాంట్లో ఉంది ఫ్రెండ్షిప్లో ఏముంది వస్తా, చర్చికి పోదాంరా రారా అన్నాడు. వస్తా అన్న. ఏం చర్చికి పోతే ఏమవుతుంది, మనం కరెక్ట్ ఉండాలి, మనం చెప్పే మా అబ్బాయి మాటలు వింటే కరెక్ట్ కాదు. కానీ చర్చికి పోయా. But I was mesmerized over there. నేను నిజంగా ఆశ్చర్యపోయాను. చర్చిలో ఏం లేదు, ఒకటే వాక్యం అంటారు, ఓ రెండు వాక్యాలు దేవుని వాక్యాలు అని రెండే వాక్యాలు ఉంటాయి. వాడు మూడు గంటల సేపు అదే వాక్యం చెప్తానే ఉంటాడు. మూడు గంటల సేపు చెప్పి ఎక్స్పీరియన్స్ అయిన ఉండి పలానా వాక్యమును ప్రసరించుట వల్ల దేవుడి మాట వినుట వల్ల వీరు కోటీశ్వరులు అగుచుండిరి అని చెప్పి పక్కన కూర్చోబెడతాడనమాట. వాళ్ళందరూ చూపించేసరికి వీళ్ళందరూ అలలు అలలు ఏం చేతులు చెప్తాడు. చూసిన తర్వాత నాకు అబ్బా అబ్బో అందుకోసమే క్రిస్టియన్కి ఇంత ఈజీ కన్వర్ట్ అవుతున్నారు అనమాట. అదే మా దగ్గరికి వచ్చారనుకోండి, మేము అమ్మ సత్యనారాయణ వ్రతం చేస్తాం, అమ్మ ఆచరణం చేయండి అమ్మ, ఊరు పోస్తా అని చెప్తాం, అర్చిత ప్రార్చిత ప్రేమేధాస. మీకేమైనా మంత్రార్థాలు తెలుసా అంటే ఎవరికీ తెలీదు. అందుకే మీరందరూ కన్వర్ట్ అవ్వడానికి రెడీ అవుతున్నారు. మీకు మంత్రార్థాలు చెప్పాలి, మంత్రార్థాలు మీకు తెలియాలి. మనం సంస్కృతం నేర్చుకోము, మనకు మంత్రార్థాలు తెలియదు. ఇప్పుడు నిజంగా చెప్పాలంటే మహానారాయణ ఉపనిషత్తు మనం చదివామనుకోండి, అసలు యూనివర్సల్ ఎనర్జీ అంటే ఏంది, యూనివర్సల్ అంటే ఏంది మొత్తం తెలిసిపోతుంది. ఇప్పుడు చంద్రయాన్ మీదకి పోయి ఏదో తెలుసుకుంటారంటారు, అది ఆల్రెడీ భవిష్య పురాణంలో ఉంది, మహానారాయణ ఉపనిషత్తులో ఉంది. చంద్రుడు అంటే ఏంటి, చంద్రుడు లక్షణం అనేది మొత్తం ఉంది. కానీ మనకు తెలుసుకునే ఓపిక లేవే. పండితులు జనాలని భయపెడుతున్నారు తప్ప జనాలని విజ్ఞానపరచట్లేదు. నేను ఈ విషయంలో పండితులు అందరూ కూడా చెప్పేది ఒకటే, జనాలకి అతి చాదస్తంగా మభ్యపెట్టి వాళ్ళని భయపెట్టకండి, వాళ్ళని భగవంతుడికి దగ్గర చేయండి. భగవంతుడికి భయం అనేది ఉండకూడదు. భయం అనేది ఉంటే అది భక్తి కాదు. అది నువ్వు మీ అమ్మతోటి ఎంత ఆప్యాయంగా మాట్లాడుతున్నావో, ఒక అమ్మ నీ కొడుకుని ఎంత తప్పులు చేసినా ఏం చేసినా ఎట్లాగైతే క్షమిస్తుందో, భగవంతుడికి భక్తుడికి మధ్య సంబంధం అట్లాగే ఉండాలి. సో నేను ఇది పలానా చేస్తే అరిష్టమైపోతుందేమో, పలానా చేస్తే ఇదైపోతుందేమో, ఏం వద్దండి అవన్నీ. నీ ఆత్మచింతన కరెక్ట్గా ఉంటే అన్నీ బాగుంటాయి. ఇప్పుడు అమ్మగారు లలితా సహస్రనామము కోటి లలితా సహస్రం చేయించారు. అమ్మ మీ పేరేంటి?
శత
అమ్మ అమ్మ మీ పేరేంటమ్మా?
సుధీరా అండి.
సుధీర. అమ్మగారి పేరు సుధీర. సుధీర అంటే మంచి ధైర్యము కలిగినటువంటి వ్యక్తి. ఆ ధైర్యం ఎక్కడిదో ధైర్యం కాదు, శత కోటి లలితా సహస్రనామాలు చదివించారు అమ్మ. నిజంగా చెప్పాలంటే అమ్మవారు ఈ అమ్మగారిని ఎంచుకుంది. లలితాదేవి వశిన్యాది వాగ్దేవతలు ఈమె స్వరూపంలో ఉన్నారని నేను అంటాను. అందుకే మీకు నమస్కారం అమ్మ. ఎందుకోసమంటే అది మామూలు సంకల్పం కాదు. రహస్యానాం రహస్యంచ లలితా ప్రీతిదాయకం. సో అనన్య సదృశం స్తోత్రం నభూతం న భవిష్యతి. అలాంటి స్తోత్రం ఎక్కడ లేదు ఇంకా. సో అంత మహాద్భుతమైన మరి విష్ణునామ సహస్రశ్చ విష్ణు శివనామైకముత్తమం, శివనామ సహస్రశ్చ దేవ్యానామైకముత్తమం. అంటే విష్ణు సహస్రనామాల కన్నా శివనామ సహస్రనామాల కన్నా దేవీనామం ఉత్తమం అని చెప్తున్నారు. అందులోపల మనకేం చెప్పారు? అంతర్ముఖ సమారాధ్య బహిర్ముఖ సుదుర్లభ. మీరు అమ్మవారిని బహిర్ముఖంగా పెట్టుకొని పూజ చేస్తే సుదుర్లభ, కానీ అంతర్ముఖ సమారాధ్య, అంతర్ముఖంలో ఉంటే ఆమె నిత్య ఆరాధ్యగా అమ్మవారి లోపల ఉంటుంది. ఈ తత్వం మనం తెలుసుకుంటే మనకు దైవం పట్ల భయం ఉండదు. గురుమూర్తి గుణనిధి గోమాత గుహజన్మ భూహు అని చెప్పారు. గురుమూర్తి, నీకు ఏ గురువు అక్కర్లేదు. మనకి దేవి భాగవతంలో చెప్పారు, ఆయన పేరు నాకు గుర్తుకు రాదు కానీ ఆయన రాజు వాళ్ళ రాజ్యమంతా కోల్పోయింది, చిన్న పిల్లాన్ని తీసుకుని అడవిలో పడేశారు. వాడికి ఏమీ తెలియదు, ఒక టార్జన్ లాగా పెరిగాడు. కానీ వాడికి తెలిసిన శబ్దం ఒక్కటే, ఏంటిది? హ్రీం. ఒక అడవి పంది వచ్చి హ్రీం అంది అంతే. అదొక్కటి విన్నాడు వాడు, హ్రీం అనే బీజాక్షరం మాత్రమే పట్టించాడు. ఏ పూజలు చేయలేదు, ఎక్కడికి వెళ్ళలేదు, ఏ వేదం నేర్చుకోలేదు, ఏమీ చేయలేదు. అమ్మవారు అనుగ్రహించింది, సాక్షాత్తు కనిపించి అమ్మవారే తన సైన్యంతో వచ్చి తన రాజ్యాన్ని తిరిగి అప్పచెప్పింది. దీన్ని బట్టి మనకి ఏమర్థమవుతుంది? మనం చాదస్తాలకు వెళ్ళకూడదు. భగవంతుడు సర్వత్రా ఉన్నాడు. మనం మనస్సు లోపల పూర్తిగా భగవంతుని ధ్యానం చేసుకుంటూ రెగ్యులర్గా అంతర్ముఖ సమారాధన చేసుకుంటూ వెళితే ఆ అమ్మవారు మనల్ని ఎప్పుడు ప్రొటెక్ట్ చేస్తుంది. ఇది మీరు అర్థం చేసుకోండి. ఆ మగవాళ్ళకి ఏదో చెప్పండి, ఎవరికైనా చెప్పండి.
రైట్.